చిన్నప్పుడు అమ్మ చేసిన లడ్డూకి పోటీ పడే రుచి ఒకటి ఉందంటే అది ఇదే. ట్రై చేస్తారా? పచ్చి పెసలు ఒక కప్పు తీసుకుని సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించిన పెసలు తీసి పక్కనుంచుకున్న తర్వాత అరకప్పు అవిసె గింజలు తీసుకొని వేయించాలి. అవిసె గింజలు కొద్దిగా వేడైన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచు. అరకప్పు వేరుశనగ గింజలు సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలి. అలాగే పావు కప్పు నువ్వులు సన్నటి సెగ మీద వేయిస్తే సరిపోతుంది. ముందుగా పెసలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత వేరుశనగ గింజలు, అవిసె గింజలు, నల్ల నువ్వులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. Protein, fibre, omega three fats, calcium rich ఉన్న ఈ లడ్డు మీరు ట్రై చేస్తారా? ఒకటిన్నర కప్పు బెల్లం తురుము వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పొడిలో కలిపి. బెల్లం పప్పుల పొడి మిశ్రమాన్ని బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ తగినంత పిండి తీసుకుని మెత్తగా లడ్డు చుట్టుకోవాలి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంటిల్లిపాది ఆరోగ్యం మీ చేతుల్లో. Thank you.